భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
నేను యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఉన్న బేమేతరా అనే జిల్లా కొరకు ప్రార్థిద్దాం. బేమేతరా జిల్లాలో 5 మండలాలు, 714 గ్రామాలు ఉన్నాయి. అక్కడున్న ప్రజలందరూ రక్షణ మారుమనసు పొందేలాగన నాతో కలిసి ప్రార్థించండి. మహోన్నతుడా, జీవాధిపతి, నీకే వందనాలు. బేమేతరా అనే ఒక జిల్లాను బట్టి నీ పాద సన్నిధికి వచ్చిన్నాం తండ్రి. నాయన, అందులో ఉన్న 5 మండలాన్ని, 714 గ్రామాలను నీ చేతులకి అప్పగిస్తున్నాము. అక్కడున్న ప్రజలందరూ ప్రభా యేసుక్రీస్తు నిజమైన దేవుడు అని తెలుసుకోవడానికి నీ ద్వారాన్ని తెరవండి నాయన. చిన్నలు, పెద్దలు నాయన, వృద్ధులు, కుటుంబాలు సమస్తము ప్రభా నాయన నీ సువార్త విని నాయన మారుమనసు రక్షణ అనుభవం, బాప్తీస అనుభవంలోనికి వారు నడిపిస్తారని నమ్ముతున్నాం తండ్రి. నాయన, అక్కడున్న దైవ సేవకుల ప్రభా మరింతగా నాయన ప్రయాసింది ఇంటింటా సువార్త ప్రకటించేవారుగా మార్చండి ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. అక్కడ ప్రార్థించే వారిని లేవనెత్తండి. అలాగే అధికారులు ప్రభా, గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ నీతి న్యాయంతో పరిపాలన చేయడానికి సహాయం చేయండి. అలాగే ఈ యూట్యూబ్ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోనండి. మా అందరికీ ప్రార్థనాత్మ, ప్రార్థనా శక్తిని దయచేయండి. ఇంకా మా ఆత్మల పట్ల భారంతో మమ్మల్ని నింపండి. యేసయ్య నామములో బేమెతరా జిల్లా నీ చేతులకి అప్పగించుకుంటూ అందులో ఉన్న 5 మండలాన్ని, 714 గ్రామాలని ప్రభా నీ పాదాల సన్నిధికి అప్పగించుకుంటూ ఈ చిన్ని ప్రార్థన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.